Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుదాం. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన 12 మంది అపోస్తులను ఏర్పాటు చేసుకుని వారిని సువార్త నిమిత్తము పంపిస్తున్నప్పుడు అనేకమైన విషయాలు ప్రభు వారికి బోధించారు. మిమ్మును చేర్చుకున్నవాడు నన్నును చేర్చుకొను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందునని, శిష్యుడని ఈ చిన్నవానిలో ఎవడైతే చేర్చుకుని గుక్కెడు చన్నీళ్ళిస్తాడో వాడి ఫలము పోదు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆతిథ్యం ఇవ్వడంలోనే గొప్ప ఆశీర్వాదం ఉందని, గుక్కెడు చన్నీళ్లు తాగనిచ్చేవాడు తన ఫలమును పోగొట్టుకోడని దేవుడు తెలియచేస్తున్నట్లు, సహోదరి సహోదరుడా, మన గృహాలన్నీ కూడా ఆతిథ్యం ఇచ్చే గృహాలుగా మనము ఆతిథ్యం ఇవ్వడము ద్వారా దీవించబడతామని దేవుని లేఖనము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 18వ అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని వచనాలు మనము ధ్యానము చేస్తే, మామ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ ద్వారమునొద్ద కూర్చున్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు తన ఎదుట నిలిచియుండిరి. అతడు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని వెళ్లి నేలమట్టుకు వంగి, నీ దాసుని మీద కటాక్షమున్న ఎడల నీ దాసుని దాటిపోవద్దని అబ్రహాము వారిని బ్రతిమాలుకుంటాడు. దేవునికి స్తోత్రం. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, మీరు కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకొనుడని వారికి తెలియచేస్తాడు. కొంచెము ఆహారము తెచ్చెదను, మీరు ఆహారము తీసుకుని అలసట తీర్చుకొనుడి, మీరు ఇందు నిమిత్తమే కదా నీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. అందుకు వారు అలాగే చేయమన్నప్పుడు అబ్రహాము పరిగెత్తుకుని వెళ్లి గుడారములో ఉన్నటువంటి శారాతో, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండిని పిసికి రొట్టెలు చేయమని శారాకు తెలియచేసి పరుగెత్తుకుని వెళ్లి పశువుల మందలో ఉన్నటువంటి ఒక లేత దూడను తీసుకుని పనివారికి అప్పగించి, త్వరగా మీరు ఆహారమును సిద్ధపరచమని వారికి చెప్పి ఆహారము సిద్ధపరిచిన తరువాత అబ్రహాము ఆహారమును, వెన్నను, పాలును తీసుకుని వారికి ఆతిథ్యం ఇస్తాడు. వారు భోజనము చేయుచుండగా అబ్రహాము చెట్టు క్రింద నిలిచి ఉన్నప్పుడు వారు అబ్రహామును నీ భార్య అయిన శారా ఎక్కడనగా శారా గుడారములో ఉందని చెప్పినప్పుడు, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా వచ్చేదము, నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలిగినని చెప్పినప్పుడు గుడారములో ఉన్నటువంటి శారా నవ్వుతుంది. ఎందుకు అని అంటే అప్పటికే శారా వృద్ధాప్యములో ఉన్నది, అబ్రహాము కూడా వృద్ధాప్యంలో ఉన్నాడు. శారా యొక్క గర్భము ఉడిగిపోయింది. శారా మృతతుల్యమైన శరీరముతో ఉన్న కారణము చేత శారా నేను బలము ఉడిగిన దానినైన తరువాత నాకు సుఖమా? శారా తన గుడారములో నవ్వుతూ ఉన్నప్పుడు శారా గుడారములో నవ్వనేలా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని సెలవిచ్చినట్లుగా అబ్రహాము జీవితములో ఆతిథ్యం ఇవ్వడము ద్వారా అబ్రహాము కుటుంబంలో దేవుడు చక్కని కుమారుడును దేవుడు అనుగ్రహించాడు. సహోదరి సహోదరుడా, ఈ దినాలలో దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆతిథ్యం ఇవ్వడంలోనే గొప్ప ఆశీర్వాదం ఉంది. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకడి, తెలియకే మీ పితరులు ఆతిథ్యాలు ఇచ్చి వారు దీవించబడ్డారు. అబ్రహాము ఆతిథ్యం ఇవ్వడం ద్వారా అబ్రహాము దీవించబడ్డాడు. పరిశుద్ధ గ్రంథములో సునేమిరాలు ఆతిథ్యం ఇవ్వడము ద్వారా ఆమె దీవించబడ్డది. ఈరోజు మనందరము కూడా దేవుని పిల్లలమైన మనము ఆతిథ్యం ఇచ్చేవారుగా సహోదర ప్రేమ కలిగి ఒకరి ఎడల ఒకరు మనము దైవికమైన ప్రేమ కలిగి ఆతిథ్యము చేయటం మరవకున్నట్లు ఆతిథ్యము చేయడములోనే గొప్ప ఆశీర్వాదమున్నదని గుర్తెరిగి ఈ దినమే మన గృహాలు అలాగు మారునట్లుగా అటి ప్రేమ కలిగి మనము జీవించినట్లు దేవుడు మనందరి జీవితములో అటి ఆశీర్వాదము దీవెనను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి ప్రియులైన వారందరి కొరకు మానక ప్రార్థిస్తున్నాం. వారి జీవితాలలో మీ ఉన్నతమైన విలువలను కలిగి ఆధ్యాత్మికంగా వారు బలపరచబడి, ఆదరించబడి, ధైర్యపరచబడినట్లు వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల సమాధానము కలుగునట్లు మీ ఉన్నతమైన కార్యాలను వారి జీవితాల్లో మీరు జరిగించండి. ఈ దినము మీ లేఖనాలు తెలియజేసినట్లుగా మేమందరము సహోదర ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు విధేయతను కలిగి మేము ఆతిథ్యాలు ఇవ్వగలిగినట్లు, ఆతిథ్యాలు ఇచ్చే గృహాలుగా మా జీవితాలు మారునట్లు, అట్టి ఆతిథ్యమును మరువకుడి అని సెలవిచ్చినట్లుగా అట్టి ఉన్నతమైన కార్యాలను మేము చేయడానికి ఈ కడవరి దినాలలో మమ్ములను మీరు దీవించింది, హెచ్చించింది. మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును బట్టి అనేక మందికి మేము మాదిరికరంగాను, అనేక మందికి సహాయము చేయగలిగినట్లు ఉన్నతమైనటువంటి అట్టి కృపను మాకందరికీ మీరు ప్రసాదించండి. దినము నాయన ఎవరైతే ఆతిథ్యాలు చేస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. నిజమైన ఆశీర్వాదము ఆతిథ్యములోనే ఉందని మీ లేఖనాల ద్వారా మీరు తెలియజేస్తారు. ఈ దినాలలో కూడా మా గృహాలన్నీ కూడా ఆతిథ్యాలు ఇచ్చే గృహాలుగా మారునట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ఆకలి దప్పుల చేత, అనేక మంది కష్టాలలో, శ్రమలలో ఉంటున్న వారిని ఆదరించగలిగినట్లు, వారి ఎడల మీ ప్రేమను చూపించగలిగినట్లు, మా జీవితాలు వారికి ఎంతో చేయూతను కలిగించగలిగినట్లుగా అట్టి భక్తిని కలిగి, అట్టి విశ్వాసతని కలిగి, అట్టి ప్రేమను కలిగి మేమందరము జీవించినట్లు అట్టి ఉన్నతమైన కృపను మాకు అనుగ్రహించుమని ఈ దినము నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, మా గృహాలను అట్టి రీతిగా మీరు సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.